ముక్క చూడండి, దాని మసాలాలో చూడండి, ఆ మిరియాల పొడి కానీ అంతా అలా రైస్లో కలుపుకున్నారంటే అదిరిపోతుంది. చపాతీకైనా ఎక్కడికైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తం బోన్లెస్ పీసెసే అనమాట ఈరోజు. చాలా బాగుంటుంది ఫ్రై. ఇంకా మీకైతే నచ్చింది అనుకుంటాను రెసిపీ. చూడండి, ఫైనలీ మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని పచ్చి ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలా. ఆహాహాహా, ఆ ఫ్రైలో టెక్స్చర్ కానీ అబ్బాబ్బా, రైస్లో కలుపుకుంటే గ్రేవీ చపాతీలో అన్నిట్లలో సూపర్గా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోవాలా, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు మొత్తం వేసుకొని స్లోగా కలిపేసుకోవాలంతా. చూసినారా ఫ్రై ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుంది. సాఫ్ట్గా స్మూత్గా. కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు సాఫ్ట్గా లేదు పీసు, మెత్తగా ఉడకలేదు అది ఇది అని. మనం వాటర్ పోయము, ఏం పోయము, కానీ సూపర్ సాఫ్ట్ ఉంటుంది ముక్క, చాలా రుచిగా ఉంటుంది. చూసినారు కదా ఎంత బాగుంది చూడండి, కలర్తోనే తినేయాలనిపిస్తుంది, కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. సో చూసినారా, tasty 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 chicken fry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ముక్కలు చూడండి ఎంత బాగా అసలు మెత్తగా, ఒకసారి చూడండి ముక్కను చూడండి. ఇంకా ఇప్పుడే కదా మనం స్టవ్ పైన వేసినాము, మెత్తగా వేగింది. అందుకే అన్నమాట మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ముందే, వాటర్ అంతా బయటకు వచ్చేలాగా. మేమైతే మొత్తం బోన్లెస్ తీసుకున్నాము, మీరు కావాలంటే విత్ బోన్ కూడా తీసుకోండి, టేస్ట్ మాత్రం ఏ దానికి తగ్గిపోదు. ఇంకా బోన్లెస్ కన్నా విత్ బోనే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే విత్ బోనే ఇష్టము, కానీ మీకు ఇంకొంచెం ప్రొఫెషనల్గా చూపిల్లా కాబట్టి మొత్తం బోన్లెస్ పీసెస్ తీసుకున్నాం. చాలా మంది కంప్లైంట్ చేస్తుంటారు చికెన్ ఫ్రై గట్టిగా ఉంది గట్టిగా ఉంది అని. ఇలా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
Hello, welcome to my channel. చాలా మంది మా మమ్మీ చేసే చికెన్ ఫ్రై అంటే ఇష్టం ఇష్టం అని చెప్తారు కదా. సో మీకు ఈరోజు చికెన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, సింపుల్గాను, మరీ ఎక్కువ ఓవర్గా కాదు. సో దానికోసం ఇట్లా బోన్లెస్ అయినా తీసుకోండి, బోన్తో అయినా తీసుకోండి, ఎలా అయినా తీసుకోండి. బట్ చికెన్ అయితే తీసుకొని ఫ్రెష్గా వాటర్తో ఒక 2 సార్లు కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం మసాలాలన్నీ వేసి ఫస్ట్ అయితే ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. మసాలాలు అంటే ఎక్కువగా కాదు, ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ అంతే. ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే ముక్క అనేది బాగా మెత్తబడుతుంది. ఆ తర్వాత ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, వాటర్ అవసరం ఉండదు అనమాట. ఇంక ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకుందాం. తగినంత కారం, మరీ ఎక్కువ తీసుకోవద్దండి, ఓ రకంగా తీసుకోండి, ఎందుకంటే కావాలంటే ఫ్రైలో వేసుకోవచ్చు. తగినంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి, అలాగే పసుపు, అలాగే నిమ్మకాయ పిండుకోవాల. మ్యారినేట్ చేయాలంటే ఖచ్చితంగా నిమ్మకాయ ఉండాలి, అప్పుడే ముక్క అనేది సాఫ్ట్ అవుతుంది. అయితే ఒక ఫుల్ నిమ్మకాయ పిండుకుంటున్నాం, అంటే 2 పీసెస్ మీడియం సైజ్ది.
చిన్నది.
ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకోవాల. ఇలా కలుపుకుంటే ఫ్రై అనేది మెత్తగా ఉంటుంది, మరి హార్డ్గా అట్లా ఉండదు అనమాట. ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చూసా అంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఆయిల్ వేస్తే నీళ్ళు రావు బయటికి. సో ఇట్లా చాలాసేపు బాగా మసాజ్ చేసి నీట్గా మ్యారినేట్ చేసి ఒక 1.5 అవర్ 2 అవర్స్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే ఆ తర్వాత మనం ఇంకా స్టవ్ పైన నార్మల్ ఫ్రై చేసుకునే చూపిస్తాను. సో ఇది మస్ట్ అనమాట, ఖచ్చితంగా ఇట్లా మ్యారినేట్ చేసుకుంటేనే ముక్క సాఫ్ట్గా వస్తుంది. సో మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, బయట అయినా పెట్టుకోండి, మీ ఇష్టము. మ్యారినేషన్ అయితే చేసేసుకున్నాం కదా, అదిగో చూడండి వాటర్ అన్నీ వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తే అదిరిపోతుంది. ఇంకా రండి ఫ్రై అయితే చేసుకుందాము. సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాల. మొత్తం బోన్లెస్ తీసుకున్నాం మేము, చాలా బాగుంటది. మంచిగా అయితే మనము మ్యారినేట్ చేసుకున్న 2 అవర్స్ పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ అయితే ఆయిల్ వేసుకొని ఇట్లా చేసుకున్నాము. మేమైతే మొత్తం బోన్లెస్ తీసుకున్నాము. మీరు కావాలంటే విత్ బోన్ కూడా తీసుకోండి, టేస్ట్ మాత్రం ఏ దానికి తగ్గిపోదు. ఇంకా బోన్లెస్ కన్నా విత్ బోనే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే విత్ బోనే ఇష్టము, కానీ మీకు ఇంకొంచెం ప్రొఫెషనల్గా చూపిల్లా కాబట్టి మొత్తం బోన్లెస్ పీసెస్ తీసుకున్నాం. నిజానికైతే నాకు బోన్లెస్ ఇష్టం. సో ఇప్పుడైతే ఇది బాగా దీంట్లో ఉన్న వాటర్ అన్ని బయటకు వచ్చేసేసి ముక్క అనేది మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుందాం. నీట్గా ఇట్లా కలుపుకుంటాండల్లా అప్పుడప్పుడు. చూడండి ముక్కను ఒకసారి ముక్కలు చూడండి ఎంత బాగా అసలు మెత్తగా, ఒకసారి చూడండి ముక్కను చూడండి. ఇంకా ఇప్పుడే కదా మనం స్టవ్ పైన వేసినాము, మెత్తగా వేగింది. అందుకే అన్నమాట మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ముందే, వాటర్ అంతా బయటకు వచ్చేలాగా. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటది, ఫ్రై సాఫ్ట్గా ఉంటది. చాలా మంది కంప్లైంట్ చేస్తుంటారు చికెన్ ఫ్రై గట్టిగా ఉంది గట్టిగా ఉంది అని. ఇలా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది.
మూత పెడదామా ఒకసారి?
పెట్టేసేయ్. చూడండి ఎంత బాగా వాటర్ బయటకు వస్తున్నాయో. ఇట్లా చేసి పెట్టుకోవాలన్నమాట చికెన్ ఫ్రై. ఇదిగో చూడండి, వాటర్ అయితే పైకి వచ్చేసినాయి కదా, బట్ ముక్క మాత్రం మెత్తగా ఉంది. అట్లుండాలన్నమాట ఫ్రైలో. సో ఇంకొక 2 నిమిషాలు ఉన్నిచ్చేసి మిగిలిన మసాలాలు అయితే వేసేసుకుందాం. ఫ్రై అయితే ఎంత బాగా వేగిందో. ఇప్పుడే ఒక ముక్క తిని చూసినాం, మెత్తగా సాఫ్ట్గా భలే ఉంది. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాం. కారం పొడి, మిరియాల పొడి, మసాలా పొడి,
ఉప్పు సరిపోతుందా?
కొంచెం అంతా సాల్ట్.
ఆవిడే వేసుకున్నాం.
ఆల్రెడీ అప్పుడు వేసుకొని ఉంటాం కదా మ్యారినేషన్లో, కాబట్టి సాల్ట్. నీట్గా అయితే కలిపేసుకోవాలి. అబ్బా ఎంత బాగుంది కదా మమ్మీ టేస్ట్. టేస్ట్ మాత్రం భలే ఉంది అసలు. ఇంకా ఏం మసాలా వేయకనే మేము ఒక ముక్క తిని చూసినాము, సూపర్గా ఉంది టేస్ట్. యాక్చువల్లీ మేము ఎప్పుడు తినేదే, కానీ ఇప్పుడు మీకోసం వీడియో కోసం అని మొత్తం బోన్లెస్ పీసెస్ తీసుకొని చేస్తున్నాం. గుర్తించండి మమ్మల్ని. చూడండి ఫైనలీ మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని పచ్చి ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలా. ఆహాహాహా, ఆ ఫ్రైలో టెక్స్చర్ కానీ అబ్బాబ్బా, రైస్లో కలుపుకుంటే గ్రేవీ చపాతీలో అన్నిట్లలో సూపర్గా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోవాలా, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు మొత్తం వేసుకొని స్లోగా కలిపేసుకోవాలంతా. చూసినారా ఫ్రై ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా స్మూత్గా. కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు సాఫ్ట్గా లేదు పీసు, మెత్తగా ఉడకలేదు అది ఇది అని. మనం వాటర్ పోయము, ఏం పోయము, కానీ సూపర్ సాఫ్ట్ ఉంటుంది ముక్క, చాలా రుచిగా ఉంటుంది. చూసినారు కదా ఎంత బాగుంది చూడండి, కలర్తోనే తినేయాలనిపిస్తుంది, కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. సో చూసినారా, tasty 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 chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 3 నిమిషాలు ఉండి కొత్తిమీర వేసేసుకున్నామంటే అదిరిపోతుంది మన టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై. ఇప్పుడు లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసేసుకున్నామంటే tasty tasty chicken fry ready అయిపోయినట్టే. ఒక్క చుక్క ఆయిల్ వాడలేదు మనము, మొత్తం ఫ్రై ఇట్లనే చేసినాము. ఎందుకంటే మ్యారినేట్ చేసుకున్నాం కదా ముందే, అందుకే ముక్క ఇంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట.
సో మీకు కూడా నచ్చింది అనుకుంటాను రెసిపీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఈ చికెన్ ఫ్రైని మమ్మీ చెప్పినట్టే ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసినారనుకో దానిలో పిక్స్ మన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, నేను అవి రీషేర్ చేసుకుంటాను ఫీడ్బ్యాక్ లాగా. ఆ ముక్క చూడండి, దాని మసాలాలో చూడండి, ఆ మిరియాల పొడి కానీ అంతా అలా రైస్లో కలుపుకున్నారంటే అదిరిపోతుంది. చపాతీకైనా ఎక్కడికైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తం బోన్లెస్ పీసెసే అనమాట ఈరోజు. చాలా బాగుంటుంది ఫ్రై. ఇంకా మీకైతే నచ్చింది అనుకుంటాను రెసిపీ. ఓకే, మరి ఈ వీడియోకైతే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.